నమస్కారం, merzaa television కి స్వాగతం. కక్షలు ప్రతీకారాలు మాకు అవసరం లేదు, నియోజకవర్గ అభివృద్ధి మా లక్ష్యమన్నారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలోని are and B అతిథి గృహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంఎస్ రాజు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని డబ్బులు ఎవరైనా వసూలు చేస్తే ఉపేక్షించేది లేదన్నారు. మడకశిర నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యమని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి తెలిపారు. గ్రామ స్థాయిలో డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేస్తామని, పది నుంచి పదిహేను మంది సభ్యులను అందులో ఉంటారని, వారే క్షేత్రస్థాయిలో నిర్ణయం తీసుకునే అధికారాన్ని
రేపటి నుంచి మీరు ఖచ్చితంగా మీ గ్రామంలో ఎక్కడైతే మైనస్ ఉందో అక్కడ ప్లస్ చేయడానికి పనిచేయండి. నాయకత్వ మార్పు గెలిపించినటువంటి ఘనత మీదనమాట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. దయచేసి ఐకమత్యం ఉండండి, ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవద్దండి. అందరూ.